అది ఇది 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 ఈ టౌన్ పేట. ఈ రెండు స్తంభాలని దాని మీద ఎక్కించండి. ఇదా తీసి ఈ లైన్ తీసేసి దాని మీద ఎక్కించు. ఈ పోల్ కూడా తీసేసి దాని పక్కకి, దాని పక్కే ఈ పోల్ కూడా, ఈ స్పన్ పోల్ కూడా దాని పక్కకే. ఆ రెండు ఈ మూడు స్తంభాలు ఇక్కడ ఉండకూడదు టర్నింగ్లో. ఓకే, చర్చి వాళ్ళకి వాళ్ళందరికీ వాళ్ళకి కావాల్సినట్టు అయిపోద్ది. ఎన్ని రోజుల్లో పని మొదలు పెడతాం? ఇది వారం వారం కాదు, పది రోజులు. ఫోటో తీయండి.
ఛేదించు.
నేను ఒక్కనే కాదు కదా,
ఇదే సార్, ఇదే సార్ ఇరవై తొమ్మిది ఇరవై ఐదు వేలు ఇచ్చాను.
రాట్నాల ఇరవై తొమ్మిది లక్షలు మీ ఆడపిల్లల అకౌంట్లో, తల్లుల అకౌంట్లో వేసాం. మనం చేస్తున్న కార్యక్రమాలు అనేకమైనవి ఉన్నాయి. ఏమంటావు? కొన్ని కోట్ల రూపాయలు ఇళ్ల స్థలాల కింద డబ్బులు తీసుకుని కమిషన్లు తీసుకుని కొన్నట్టుగా ఎక్కువ రేటు చూపించి వీళ్ళు బుక్ చేశారు. దాంట్లో ఇంకా బోలెడు స్థలాలు ఖాళీగా ఉన్నాయి. ఆ స్థలాలన్నీ నీకు అప్పచెప్తా. న్యాయబద్ధంగా పంచే మార్గం చూసుకో నువ్వే. మొత్తం లేఅవుట్ అన్ని కాపీలు నీకు ఇచ్చేస్తా. నేను కూడా వేస్తున్నాను.
ఇటా అన్న, ఇటు ఇటానే.
మీరు వంట చేసేవాళ్ళ బాగా చేస్తున్నారా? సన్నబియ్యం చేస్తున్నారా?
ఊరు కూడా బాగానే ఉంది పొద్దున.
చదువు.
కూడా వేశారు నాకు. మీరేం కోరుకుంటే అది అది చేయడానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం. మీ పిల్లలందరికీ, మీ మనవాళ్ళకి, మనవరాళ్ళకి, మీ పిల్లలకి అందరికీ కూడా తల్లికి వందనం కింద ఎంతమంది ఉంటే అంతమందికి వేసాము. ఏమైనా పనుందా? చెప్పేది చెప్పండి.
సహనం గల్లా చంద్రుడు శంఖం శ్రీరాముని.
ఏంటి కౌర్లు
ఏం లేదు, కొంచెం బాగోలా. మొన్న లక్ష ముప్పై వేలు వచ్చినాయండి సార్, రేపు పట్టుకెళ్తాం.
బిల్లులు వచ్చినాయా? మట్రా ఇలా ఇలాగిచ్చి పంపు. నేను ఉండు కదా. ఏం సృష్టి ఏంటి అంటావు?
అది కందిరేగలని కందిరేగలు ఇన్స్పెక్షన్ అయ్యి బ్లడ్లో నేను అశ్రద్ధ చేశా.
ఎందుకు అడిగితే నువ్వు పట్టించుకోలేదా?
ఇంజక్షన్ చేసింది ఇక్కడ ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్.
వెళ్దానా? పర్లా ఉందా? జాగ్రత్త, పెద్ద వయసు కదా, మిగిలిన అందరూ ఫీల్ అవుతారు.